Hi friends, welcome back to our channel Andhra couple. ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్గా అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే నేను చేసిన మొదటి రెసిపీ వచ్చేసి దమ్ biryani. ఇది కూడా నేను ఫస్ట్ టైం బాస్మతి రైస్తో అయితే ట్రై చేసా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మీరు కూడా ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్గా ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకుని దాంట్లోనికి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవడానికి ఈ విధంగా సాల్ట్ అలాగే మిర్చి పౌడర్, దాంట్లోకి కావాల్సినటువంటి మసాలా కూడా యాడ్ చేసేసుకుని, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంటే కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా పెరుగు అయితే వేసుకుని బాగా కలుపుకోవాలి. దీంట్లోనికే మనం నిమ్మ చెక్క కూడా పడుతుందండి, ఒక హాఫ్ నిమ్మ చెక్క కూడా వేసుకున్నట్లయితే ఇవన్నీ బాగా కలిసి మంచిగా దీనికి చికెన్కి పట్టించేసి మనము ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు మనం వేరొక బౌల్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకుని దీంట్లోనికి ఆయిల్ అలాగే నెయ్యి వేసేసుకుని ఈ విధంగా మసాలా దినుసులు అన్నీ వేసుకుని అల్లం పేస్టు కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నేను కర్రీలో కూడా కలిపేసా కదా ఆ కర్రీ ప్రిపరేషన్కి. సో ముందుగా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి సాల్ట్ వేసేసుకుని పుదీనా కొత్తిమీర వేసుకుని పక్కన మరిగించుకుంటూ ఉన్నప్పుడు ఇంకొక బౌల్ పెట్టేసుకుని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ని కూడా ఈ బౌల్లో వేసుకుని మెల్లగా ఉడికించుకోవాలి స్లోగా. ఇక్కడ ఈ యొక్క రైస్ అనేది నేను వన్ అవర్ ముందే అయితే బాస్మతి రైస్ని అయితే నానబెట్టేసుకున్నాను. ఈ బాస్మతి రైస్ వన్ గ్లాస్కి అయితే టూ అండ్ హాఫ్ త్రీ వరకు కూడా మనం వాటర్ అయితే వేసుకుని ఈ విధంగా కుక్ చేసుకుని నైంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత ఈ విధంగా మనము ఈ యొక్క చికెన్లోకి అయితే ఈ విధంగా వేసేసుకుని, కలర్ అయితే నేను యాడ్ చేయట్లేదండి, పసుపులో కొంచెం ఈ విధంగా ఆయిల్ అయితే తీసుకుని బాగా కలిపేసి ఈ విధంగా వేసేసుకున్న తర్వాత పైన దమ్ కానీ ఈ విధంగా వెయిట్ ఏదైనా పెట్టుకోవాలన్నట్టు నేను గిన్నెలో అయితే వాటర్ వేసేసి పైన పెట్టేసిన తర్వాత ఒక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే, అంతకంటే ఎక్కువ నిమిషాలు కూడా పట్టలే. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. దీంట్లోనికి ఎగ్ వేసుకుని ఈ విధంగా అయితే మేము న్యూ ఇయర్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కింద కామెంట్ చేయండి.